హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి సిస్టర్ ఇలా రాగి చెంబు పట్టుకొని వచ్చిందని అయితే మీరు అనుకుంటున్నారా? సో మీ ముందుకైతే ఒక మంచి యూజ్ఫుల్ వీడియోతోనైతే వచ్చానండి. సో రాగి చెంబును క్లీన్గా చేసుకోవడం కోసం అయితే నేనైతే కోల్గేట్ అండ్ నిమ్మకాయనైతే యూజ్ చేస్తున్నా అండి. సో మంచిగా యూజ్ఫుల్గా ఇదైతే క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఇంకా ప్రతి ఇండ్లల్లో శ్రావణ మాసం కార్తీక మాసం వచ్చిందంటే ఖచ్చితంగా రాగి చెంబు వాడాల్సే ఉంటుంది, వాడుతూనే ఉంటారన్నమాట. ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసం వచ్చింది కదా, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం ఉంది కదా అండి. సో నేనైతే తీసి తీరైతే యూజ్ చేసుకుందామని అయితే తీసానండి. నేనే ఎక్కువ పూజలకైతేనే యూజ్ చేస్తానండి. సో ఇప్పుడు దీన్ని అయితే ఎలా క్లీన్ చేయాలో మీకైతే చూపిస్తా చూడండి. దీనికైతే ఒక థ్రెడ్ ఉంది, ఈ థ్రెడ్ అయితే తీసేసుకుందాం. ఎప్పుడో పూజ చేసినప్పుడైతే దీన్ని ఇలానే ఉంచాను, తీయలేదు. సో ఇప్పుడైతే రాగి చెంబు ఇలా ఉంది కదండి, నేను వాడలేదు కాబట్టి ఇదైతే ఇట్లా ఉందండి. చూడండి చెంబు, చెంబుకు ఎక్కువ వాటర్ పెట్టద్దు, వాటర్ లేకుండా పొడి పొడిగానే ఉండాలి ఈ చెంబు. సో ఇప్పుడు నేనైతే కోల్గేట్ పేస్ట్ను తీసుకుంటున్నాను. ఈ చెంబుకైతే ఇలా చేయితో కాకుండా ఇలా పీచు తీసుకొని ఈ పీచుకు ఇలా పెట్టేసి దాన్ని చెంబంతా ఇలా అప్లై చేసుకోవాలండి. పీచు మాత్రం స్మూత్దే తీసుకోవాలి, ఎందుకంటే గీతలు అయితే బాగా పడతాయి అన్నమాట. అందుకే నేను స్మూత్దే పీచ్ అయితే తీసుకున్నా అండి. ఇలా అయితే రుద్దేసుకోవాలి రాగి చెంబుకి. ఇదైతే మంచి యూజ్ఫుల్ వీడియో అన్నమాట అండి. రాగి చెంబులు, ఇత్తడి చెంబులు, ఇత్తడి మాణిక్యాలు అవి కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట.
దీన్ని అయితే కోల్గేట్ని ఇలా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా పక్కకైతే పెట్టుకోవాలి ఈ చెంబుని. చూడండి, ఇలా మొత్తం తిక్కుగా అప్లై చేసుకోవాలి రాగి చెంబు చుట్టూ. పీచుతో పెడితేనైతే సరిగ్గా అంటట్లేదని చెప్పేసి నేనైతే వేలుతోనే అప్లై చేస్తున్నాను అన్నమాట. మీ ఇష్టం, మీరు ఎలా అయినా పెట్టచ్చు. సో ఇప్పుడైతే నేను రాగి చెంబుని కోల్గేట్ పేస్ట్తోనైతే ఇలా మొత్తం అప్లై చేశానన్నమాట. అలాగే ఈ పైన కూడా ఇలా అంచులకు ఇలా పెట్టేసుకోండి. ఇలా అయితే పెట్టేసుకోండి. ఒక టెన్ మినిట్స్ వరకు ఈ రాగి చెంబుని ఇలానే ఉంచండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు రాగి చెంబుని ఇలానే ఉంచండి. అది ఆరిపోవాలి మొత్తం. దానిపైన ఉన్న జిడ్డుని ఆరిపోయి తీసుకొస్తుంది అన్నమాట. అందుకనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉంచండి. అలాగే ఒక గిన్నెలోకి వాటర్ కూడా తీసుకోండి దాన్ని క్లీన్ చేయడం కోసం. ఇంకా ఇది ఇప్పుడైతే ఈ చెంబు ఇలా అయిందండి. సో దీన్ని అయితే ఇంకా పీచుతో ఇలా రుద్దుకోవాలన్నమాట. గట్టిగా ఇలా చెంబునైతే. ఇదేంటి సిస్టర్ ఇలా కింద పెట్టి వాటర్తో ఇలా చెంబుని కడిగేస్తుంది అని అయితే మీకు డౌట్ రావచ్చు. సో ఇంకా నేను పైన పెట్టి ఒక చేయితో వీడియో తీస్తూ ఒక చేయితో ఇది క్లీన్ చేయ రావట్లేదు అని చెప్పేసి కింద పెట్టి సపోర్టింగ్గానైతే ఇలా చేస్తున్నా అన్నమాట. మీకు నచ్చిన విధానంగా మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. సో దీని మొత్తాన్ని అయితే ఇలా రుద్దేశానండి చెంబును. చూడండి మొత్తం జిడ్డులాగా అయితే వచ్చేసింది. చూడండి చెంబు. దీన్ని లోపల కూడా నేను అప్లై చేసుకొని ఇలా క్లీన్ అయితే చేసుకున్నా అండి. చూడండి ఎలా వచ్చిందో, కనిపిస్తుందా మీకైతే చెంబు మొత్తం జిడ్డు. సో మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు కూడా మంచిగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఈ చెంబుని ఈ వాటర్లో కడిగిద్దామండి. చూడండి, ఇలా అయితే వాటర్లో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇలా కడిగేసుకోవాలన్నమాట. క్లీన్ అయిన తర్వాత కోల్గేట్ అయితే మొత్తం క్లీన్ ఇలా అంచులకు కూడా పెట్టేసుకున్నాను అన్నమాట నేనైతే. చూడండి ఎలా అయిందో. రాగి చెంబు కోల్గేట్తో అయితే ఇలా క్లీన్ చేస్తున్నా నేనైతే. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే లోపల వైపు కూడా కడిగేసుకుందామండి. సో ఇప్పుడైతే చెంబు వాటర్లో కడిగేసానండి. కడిగిన వాటర్ అయితే ఇలా జిడ్డులాగా వచ్చాయి. చూడండి ఎంత జిడ్డులాగా వచ్చాయో, మీకు కనిపిస్తలేదు అనుకుంటా సరిగా. చూడండి ఇంత జిడ్డులాగా అయితే వచ్చాయన్నమాట. ఇలా అయితే క్లీన్ అయిపోయింది మొత్తానికైతే. సో నేను ఇంకా వీడియోలో నిమ్మకాయ కూడా తీసుకున్నా కదా అండి. ఇప్పుడు నిమ్మకాయనైతే అప్లై చేద్దాం, ఎందుకంటే ఇంకొంచెం జిడ్డున్నా కూడా అది పోతుంది. మరి ఇదేంటి ఇక్కడ బ్లాక్ మచ్చలాగా ఉన్నాయి కదా చెంబుకి, సరిగ్గా పోలేదు కదా అని మీకైతే డౌట్ రావచ్చండి. నేను నిమ్మకాయ అందుకే అప్లై చేస్తున్నాను అన్నమాట. చూడండి కోల్గేట్తో అలా అంతా రుద్దేసుకొని ఆ తర్వాత దాన్ని టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి ఆ తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ తర్వాత దాన్ని కడిగేసి నిమ్మకాయతో ఇలా చెంబు మొత్తం రుద్దేయాలన్నమాట. ఇలా మొత్తం చెయ్యండి, చాలా అంటే చాలా నీట్గా అయిపోతుంది చెంబు. ఇంకా ఈ మచ్చలను పోవడానికి నేను ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఇలా చేస్తున్నా అండి. ఇంకా బయట షాప్లో కూడా పీతాంబర్ అని దొరుకుతుంది, అది తీసుకొచ్చి కూడా చేస్తే ఈ మచ్చలన్నీ వెళ్ళిపోతాయి. సో ఇప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనైతే మీకు చేసి చూపిస్తున్నా. కోల్గేట్తో మంచి యూస్ఫుల్ వీడియో అయితే రెడీ చేసి మీ ముందుకైతే వచ్చానండి. చూడండి ఎలా ఉందో రాగి చెంబు. ఇలాగే రాగి చెంబు, ఇత్తడి చెంబు, ఇత్తడి మాణిక్యాలు, సో అలాంటి ఏ ఉన్నా ఇలా నిమ్మకాయతో కోల్గేట్తో మీరైతే క్లీన్ చేసుకోండి. చాలా మంచిగా అంటే చాలా మంచిగా క్లీన్ అయిపోతాయండి. ఓకే ఓకే అండి, ఇప్పుడైతే చెంబు చాలా నీట్గా అంటే నీట్గా అయిపోయింది. చూడండి ఎలా ఉందో మీకే తెలుస్తుంది. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ హ్యాండ్స్తో ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.